ప్రపంచమంతా ఇప్పుడు పశ్చిమాసియా వైపు ఉత్కంఠగా చూస్తుంది. ఇరాన్ అగ్నిగుండంలా మారింది. ఆందోళనకారులకు ప్రభుత్వ బలగాలకు మధ్య ఘర్షణలు తీవ్రమయ్యాయి. ఇరాన్ వీధులు రక్తసిక్తమయ్యాయి. ఘర్షణల్లో ఆరు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. పదకొండు వేల మందిని ఇరాన్ బలగాలు అరెస్ట్ చేశాయి. చావో రేవో తేల్చుకునేందుకు ఇరాన్ ప్రజలు ప్రాణాలు పణంగా పెడుతున్నారు. ఇదే అదనుగా ఇరాన్పై దాడులకు అమెరికా, ఇజ్రాయెల్ వ్యూహాలను పన్నుతున్నాయి. టెహ్రాన్పై దాడికి ఉన్న అవకాశాలను అధ్యక్షుడు ట్రంప్కి సైనిక కమాండర్లు వివరించినట్టు నివేదికలు వెలువడ్డాయి. ఇరాన్లో నిజంగా ప్రభుత్వం కూలిపోతుందా? అమెరికా, ఇజ్రాయెల్ దాడికి అవకాశాలు ఉన్నాయా? ప్రభుత్వం కూలిపోతే ఏం జరగనుంది? అంతర్జాతీయ నాయకుల టెన్షన్ ఏంటి? Let's watch.
ఇరాన్లో ఇస్లామిక్ రిపబ్లిక్ కూలడం ఖాయమా? ఇరాన్పై దాడికి డొనాల్డ్ ట్రంప్ సిద్ధమయ్యాడా? ఇరాన్ పరిణామాలపై ప్రపంచానికి టెన్షన్ ఎందుకు? ఇరాన్ రణరంగంలా మారింది. లక్షల మంది ప్రజలు వీధుల్లోకి రావడంతో దేశవ్యాప్తంగా నిరసనలు హోరెత్తుతున్నాయి. మరోవైపు ఆందోళనకారుల అణిచివేతకు ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. భద్రతా బలగాలు అత్యంత క్రూరంగా వ్యవహరిస్తున్నాయి. దీంతో ఇరాన్ వీధులు రక్తసిక్తంగా మారాయి. నిరసనకారులు భద్రతా బలగాల మధ్య ఘర్షణల్లో ఇప్పటి వరకు ఏకంగా ఆరు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇందులో సుమారు యాభై మంది భద్రతా సిబ్బంది ఉన్నారు. సుమారు పదకొండు వేల మందిని అరెస్ట్ చేశారు. కానీ ఆందోళనకారులు మాత్రం వెనక్కి తగ్గడం లేదు. నిరంకుశంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వాన్ని దించేయడమే లక్ష్యమన్నట్టుగా పోరాడుతున్నారు. చావో రేవో తేల్చుకునేందుకు యత్నిస్తున్నారు. దీంతో ఇరాన్లోని ఇస్లామిక్ రిపబ్లిక్ కుప్పకూలడం ఖాయమన్న నివేదికలు వెలువడుతున్నాయి. ఈ నివేదికలే ప్రపంచ నాయకులను టెన్షన్ పెడుతున్నాయి. ఒకవేళ ఇరాన్లో ప్రభుత్వం కూలిపోతే ఆ ప్రభావం భౌగోళిక రాజకీయాలను, ఇంధన మార్కెట్లను పూర్తిగా మార్చివేస్తాయి. నిజానికి సుప్రీం లీడర్ ఆయతుల్లా ఖమేనీ నేతృత్వంలోని ప్రభుత్వాలు గతంలోనూ ఎన్నో నిరసనలను ఎదుర్కొంది. వాటన్నింటినీ తట్టుకోగలిగింది. అయితే గతంలోని నిరసనలు వేరు, ప్రస్తుతం ఇరాన్ను కుదిపేస్తున్న ఆందోళనలు వేరు. ఈసారి ఇరాన్ తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది. ప్రభుత్వంపై ప్రజలు విసిగిపోయారు. నిజానికి ఏ ఉద్యమమైనా, భారీ నిరసనలైనా వాటి వెనుక ఒక బలమైన నాయకుడు ఉంటాడు. అతడి దిశానిర్దేశంతో ఉధృతంగా పోరాడతారు. కానీ ఇరాన్లో అలా కాదు. ప్రస్తుతం ప్రజలు నిరసనలకు నాయకుడు ఎవరూ లేరు. అంటే ప్రజల్లో ఎంత ఆగ్రహం పెల్లుబుక్కుతోందో ఇట్టే అర్థమవుతోంది. ఆందోళనలను ఆపకపోతే మరణశిక్ష తప్పదని ఇరాన్ ప్రభుత్వం అల్టిమేటం జారీ చేసింది. కానీ ప్రభుత్వ వార్నింగ్స్ ను ధిక్కరిస్తున్నారు. చావడానికైనా రెడీ అంటూ లక్షల మంది వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. నాయకుడు లేని ఉద్యమం ఇంత ఉధృతంగా ఎలా సాగుతోంది అంటే ఒక రకంగా ఇరాన్ ప్రజలకు ట్రంప్ వార్నింగ్స్ ఆశలు రేపుతున్నాయి. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను గద్దె దించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఉత్సాహంగా ఉన్నాడు. ఇరాన్లోని నిరసనకారులను బాహాటంగా సమర్థిస్తున్నాడు. ఇరాన్ నిరసనకారులపై కాల్పులకు దిగితే ఇరాన్ ప్రభుత్వంపై యాక్షన్ తప్పదని ట్రంప్ పదే పదే వార్నింగ్స్ ఇస్తున్నాడు. దీంతో ఇతర దేశాల్లో ప్రభుత్వాలను మార్చే వ్యూహాన్ని అమెరికా మళ్లీ మొదలుపెట్టినట్టు కనిపిస్తోంది. మరోవైపు ఇరాన్పై సైనిక దాడులకు ఉన్న అవకాశాలను ట్రంప్కు ఇప్పటికే కమాండర్లు వివరించినట్టు వైట్ హౌస్ నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఈ నిరసనల ప్రభావంతో చమురు సరఫరాకు ఆటంకం కలుగుతుందన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఓపెక్ దేశాల్లో నాలుగో అతిపెద్ద చమురు ఉత్పత్తిదారు ఇరాన్. దీంతో తాజాగా బ్రెంట్ రకం క్రూడ్ ధర ఒక్కసారిగా ఐదు శాతం పెరిగింది.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరాన్లో ఇస్లామిక్ రిపబ్లిక్ ఆవిర్భావానికి కారణమైన మహావిప్లవం తర్వాత ఆ దేశ చరిత్రలో అంత భారీ నిరసనలు చేపట్టడం ఇదే తొలిసారని నిపుణులు విశ్లేషిస్తున్నారు. అంతేకాదు, ఆర్థిక సంక్షోభంపై డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఆర్థిక సంక్షోభంతో మొదలైన నిరసనలు ఇప్పుడు నేరుగా ప్రభుత్వాన్ని గద్దె దించాలన్న లక్ష్యంతో సాగుతున్నాయి. ప్రభుత్వ అవినీతి, ఆర్థిక వైఫల్యాలు, అణిచివేతపై ప్రజల్లో ఆగ్రహం పెరుగుతోంది. నిరసనలను అదుపు చేయడానికి జనవరి ఎనిమిది నుంచి ఇంటర్నెట్, టెలిఫోన్ నెట్వర్క్లను ఇరాన్ ప్రభుత్వం నిలిపివేసింది. మరోవైపు ఇరాన్లో సంక్షోభం ముదురుతుండటంతో ఇరాన్కు అంతర్జాతీయ విమానయాన సంస్థలు తమ సర్వీసులను రద్దు చేసుకున్నాయి. ఇదిలా ఉంటే ఇరాన్ విషయంలో ట్రంప్ చేస్తున్న ప్రకటనలు ఇప్పుడు ప్రపంచ క్రమాన్నే సవాల్ చేస్తున్నాయి. అమెరికా తన ఆధిపత్యాన్ని చాటుకుంటున్న తరుణంలోనే ఇరాన్లో పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వెనిజులా అధ్యక్షుడు మదురోను బంధించిన ట్రంప్ అక్కడి చమురు నిల్వలను దక్కించుకోవాలని యత్నిస్తున్నాడు. అదే సమయంలో నాటో మిత్రదేశం డెన్మార్క్ ఆధ్వర్యంలోని గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటామని బెదిరించడం ట్రంప్ దూకుడుకు అద్దం పడుతోంది. దీంతో ఇరాన్ పైన ట్రంప్ దాడులు చేసి తన ఆధిపత్యాన్ని, తన బలాన్ని ప్రదర్శించేందుకు యత్నించే అవకాశం ఉందని నివేదికలు వెలువడుతున్నాయి. వెనిజులా మాదిరిగా ఇరాన్లోను ప్రభుత్వాన్ని ట్రంపే కూల్చేస్తారన్న అనుమానాలు పెరుగుతున్నాయి. గ్రీన్లాండ్పై నియంత్రణకు డెన్మార్క్పై ఒత్తిడి చేయడం, తమతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోమని క్యూబాపై ట్రంప్ ఒత్తిడి తేవడం వంటి చర్యలను చూస్తుంటే ఇరాన్ వ్యవహారాల్లో అమెరికా జోక్యం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తోంది. అంతేకాదు, వెనిజులాపై అమెరికా దాడి చేయడాన్ని ప్రపంచ దేశాలు కేవలం ఖండించి చేతులు దులిపేసుకున్నాయి. దీంతో డొనాల్డ్ ట్రంప్ రెట్టించిన ఉత్సాహంతో ఉన్నాడు. నలభై ఐదు ఏళ్లుగా అమెరికాకు బద్ధ శత్రువుగా ఉన్న ఇరాన్ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ఎలాంటి రిస్క్లనైనా ఎదుర్కొనేందుకు ట్రంప్ సిద్ధమైనట్టు తెలుస్తోంది. అదే సమయంలో ఇరాన్కు బద్ధ శత్రువైన మరో దేశం ఇజ్రాయెల్ కూడా అదే అదునుగా భావిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు జూన్లో అమెరికా సహాయంతో ఇజ్రాయెల్ పన్నెండు రోజుల పాటు ఇరాన్పై ఎయిర్ స్ట్రైక్ చేసింది. అయితే ప్రస్తుతం ఇరాన్లో మారుతున్న పరిస్థితులపై యూరోపియన్ యూనియన్ ప్రభుత్వాలతో ఇజ్రాయెల్ నిరంతరం సంప్రదింపులు జరుపుతోంది. ఇరాన్లో ప్రభుత్వాన్ని మార్చేందుకు తాజా పరిణామాలు చక్కటి అవకాశంగా భావిస్తోంది. అవకాశం దొరికిన ప్రతిసారి ఇరాన్పై దాడులకు ఇజ్రాయెల్ సై అంటోంది. నిజానికి తమకు వ్యతిరేకంగా ఉన్న ఇస్లామిక్ ప్రభుత్వాన్ని, సుప్రీం లీడర్ ఖమేనీని అంతం చేయాలని ఇజ్రాయెల్ కొన్నేళ్లుగా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇప్పుడు ఇరాన్పై దాడులకు ట్రంప్ కూడా తహతహలాడుతున్నాడు. దీంతో ఇజ్రాయెల్కు అన్ని రకాలుగా అనుకూలంగా పరిణామాలు మారాయి. ఇరాన్పై దాడులకు ఇజ్రాయెల్, అమెరికా సిద్ధమైతే ప్రస్తుత పాలకుల పరిస్థితి ఆగమ్య గోచరంగా మారుతోంది. బయట నుండి శత్రువుల దాడులు, అంతర్గతంగా ప్రజల ఆందోళనలు ఒకేసారి అడ్డుకోవడం ఇరాన్ పాలకులకు అసాధ్యం. ఇదిలా ఉంటే ఇరాన్లో ప్రభుత్వం కూలిపోతే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు మాత్రం కోలుకోలేని దెబ్బే అవుతోంది. గత నెలలో వెనిజులా అధ్యక్షుడు మదురోను, ఏడాది క్రితం సిరియాలో బషర్ అల్ అసద్ను పుతిన్ కోల్పోయారు. ఇప్పుడు ఇరాన్ రూపంలో పుతిన్ మరో కీలకమైన మిత్రదేశాన్ని కోల్పోయే ప్రమాదం పొంచి ఉందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఈ పరిణామాలన్నీ చమురు రంగంపై భారీ ప్రభావం చూపుతున్నాయి. చమురు సంస్థలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నాయి. ప్రస్తుతానికి చమురు సంస్థలకు ఊరట కలిగించే అంశం ఏమిటంటే ఇరాన్లోని ప్రధాన చమురు కేంద్రం ఖుజేస్తాన్లో ఎలాంటి ఆందోళనలు తలెత్తలేదు. దీంతో ఇరాన్ చమురు ఎగుమతులకు ఎలాంటి ఆటంకం లేదు. అయితే అమెరికాలో ప్రవాసం ఉన్న ఇరాన్ యువరాజు రెజా పహ్లావి తాజాగా చమురు కార్మికులను సమ్మె చేయాలని కోరాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగిన ఇరాన్ విప్లవంలో చమురు సమ్మెలు షా రాచరికాన్ని పతనం చేశాయి. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ వెన్నెముకను విరిచాయి. ఇప్పుడు చమురు కార్మికులు సమ్మెకు దిగితే మాత్రం ఇరాన్తో పాటు ప్రపంచంపై తీవ్ర ప్రభావం తప్పదు. ప్రస్తుతం ప్రపంచ మార్కెట్ దృష్టి ఇరాన్ పైనే ఉందని నిపుణులు వివరిస్తున్నారు. ఒకవేళ ఇరాన్లో ప్రభుత్వం పడిపోతే ప్రాంతీయ అధికార సమీకరణాలు అనూహ్యంగా మారతాయి. గతంలో ఇరాన్ అధ్యక్షుడు సద్దాం హుస్సేన్ను గద్దెదించినప్పుడు ఆ దేశంలో అరాచకత్వం రాజ్యమేలింది. ఆ దేశంలో ఉగ్రవాదంతో లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. ఇరాకు లక్షల కోట్ల డాలర్ల నష్టం వాటిల్లింది. ఒకప్పుడు సైనిక జోక్యాలను వ్యతిరేకించిన ట్రంప్ ఇప్పుడు ఇరాన్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇక మరోవైపు ఇరాన్ సైతం ట్రంప్కు కౌంటర్లు ఇస్తోంది. తమపై దాడికి దిగితే పశ్చిమాసియాలోని అమెరికా స్థానిక స్థావరాలు ఇజ్రాయెల్ను లక్ష్యంగా చేసుకుంటాయని ఇరాన్ వార్నింగ్ ఇచ్చింది. నిజానికి పశ్చిమాసియాలోని అమెరికా మిలిటరీ బేస్లలో వేలాది మంది సైనికులు ఉన్నారు. అంతేకాకుండా అమెరికాకు ఆ ప్రాంతంలో భారీ వాణిజ్య ప్రయోజనాలు ఉన్నాయి. పైగా ఇరాన్పై అమెరికా, ఇజ్రాయెల్ దాడి చేస్తే తెహ్రాన్ పాలకులకే మేలు జరుగుతుందన్న వాదనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రజల్లో జాతీయవాదం పెరిగి నిరసనల ఉధృతి తగ్గొచ్చన్న అంచనాలు వెలువడుతున్నాయి. గత జూన్లో ఇజ్రాయెల్ దాడులు చేసిన సమయంలో అలాంటి పరిణామాలు ఇరాన్లో కనిపించాయి. అయితే కొన్ని అంతర్జాతీయ నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి ఇస్లామిక్ రిపబ్లిక్ కూలిపోయే ప్రమాదం పొంచి ఉంది. ఇరాన్లో ప్రభుత్వ పతనం అంత సులువుగా జరగదు. ప్రజల ఉద్యమాన్ని అత్యంత కఠినంగా అణిచివేసేందుకు ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ చివరి వరకు పోరాడుతోంది. దీంతో దేశంలో పెద్ద ఎత్తున హింస చెలరేగే ప్రమాదం ఉంది. సో ఇప్పుడు ఇరాన్లో ఏం జరుగుతోందోనని ప్రపంచమంతా ఉత్కంఠగా చూస్తోంది.